అన్న ప్రైజ్ the lord అన్న. నా పేరు శ్రీకాంత్. నేను బెంగళూరులో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తాను. కానీ ఒక మూడు నెలల క్రితం నా జాబ్ పోయిందన్న. నేను బ్రదర్ జాషువా గారిని మార్చి ఎనిమిదో తారీఖు నైట్ పదిన్నరకి కాల్ చేసి మాట్లాడాను. ఆయన నాకు ఒక ఒకటి చెప్పారనమాట, పేపర్ మీద రాసుకొని నీ సిచ్యువేషన్స్ నీ ప్రాబ్లమ్స్ అన్నీ రాసుకొని ప్రేయర్ చేసుకో, అన్నీ అవుతాయి, స్లో అవుతాయి, కంగారు పడమాకండి అని చెప్పి అన్నారు. సో నేను అప్పటి నుంచి నాకు యాక్చువల్గా ఏమైందంటే నాకు రీసెంట్గా జాబ్ పోయిందండి. నేను టీసీఎస్లో జాబ్ చేసేవాడిని. అలాంటిది జాబు లే ఆఫ్స్ వలన నవంబర్ ముప్పైన రెండు వేల ఇరవై మూడులో పోయింది. నాకు చాలా ఫైనాన్షియల్గా నేను నాకు తెలియకోకుండా నేనే అప్పులైపోయాను. కొంచెం యుఎస్ వెళ్ళడం కోసం అని చెప్పని కన్సల్టెన్సీకి లోన్లు పెట్టి అప్లై చేయటం తెలిసి తెలియక చేసేసి అప్లై అయిపోయాను. సో అదే టైంలో నేను యూట్యూబ్లో స్క్రోల్ చేస్తూ ఉండగా బ్రదర్ జాషువా గారి వీడియోలు చూశాను అనమాట. చూసిన తర్వాత ఆయన చెప్పిన తర్వాత నుంచి నేను పేపర్ మీద రాయటం మొదలు స్టార్ట్ చేశాను. అయితే మార్చి నెలలో ఆల్మోస్ట్ నాకు వడ్డీలు కట్టడం కోసమే కానీ, లేదంటే ఈఎంఐ గురించి కట్టడం కోసమే కానీ దాదాపు దేవుడు నాకు ముప్పై ఒకటో వరకు లక్ష రూపాయల వరకు హెల్ప్ చేశారు. దానికి దేవునికి స్తోత్రం తెలియజేసుకుంటున్నాను. అలాగే మొన్న ఈస్టర్ పండుగకి కూడా, ఈస్టర్ పండుగ ముప్పై ఒకటి ఆదివారం నైట్ నేను బుక్ రాస్తున్నాను, మళ్ళీ పేపర్ మీద రాస్తున్నాను. ఏమని రాస్తున్నా అంటే thank you for coming Jesus అని చెప్పని రాసుకున్నాను. రాసుకున్నాక నాకు April first April first Monday రోజున నాకు డెబ్బై వేల రూపాయలు కావాలి, ఫార్టీ థౌజండ్ ఒక పర్సన్కి ఇవ్వాలి, థర్టీ థౌజండ్ ఒక పర్సన్కి ఇవ్వాలి, నువ్వు చే ఇస్తున్నందుకు నీ thank you Jesus అని చెప్పని నేను పేపర్ మీద రాశాను. ఏప్రిల్ ఫస్ట్ సాయంత్రం నాలుగు గంటలు నలభై వేలు వచ్చినాయి దానికి. సో ఇవన్నీ చేసిన దానికి దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ఈ చిన్న సహాయాన్ని, ఈ చేసిన సహాయాన్ని దీవిస్తాడని ఆశిస్తూ కోరుకుంటున్నాను. Thank you.